Praise the Lord. పిల్లరా, మరి నూతన ఉదయకాల సమయంలో నేను వాక్యాన్ని చదువుకుందాం. లేవీయకాండము పద్నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, Leviticus fourteen and verse thirty one. అట్లు యాజకుడు పవిత్రత పొందగోరు వాని నిమిత్తము యెహోవా సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయవలెను. And the priest shall make an atonement for him that is to be cleansed before the Lord. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయము దేవుడు మనకి ఇచ్చినారండి. దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. నిజమే, దినాలు ఎంత త్వరితముగా గతించిపోతున్నాయి, మన ఆయుష్ కూడా తగ్గిపోతుంది. అయితే దేవుడు మనల్ని చూసేది ఏమిటంటే, మన జీవితాలు మేలుకరముగా ఉన్నాయా? మన జీవితాల ద్వారా దేవునికి మహిమ కలుగుతుందా? పిల్లరా, ఇది మనము జ్ఞాపకం చేసుకుని పరిశీలన పెట్టి చూసుకుంటే గనక మనం ఎంతో దీవించబడతాం. ఇక్కడ మరి ఇశ్రాయేలు ప్రజలు వారు పరిశుద్ధపరచబడాలంటే, వారు మరి వారికి ఉన్నటువంటి ఆ పాపం పోవాలంటే ప్రాయశ్చిత్తం కొరకు దహన బలులు, పాప పరిహార్థ బలులు అర్పించేవారు. ఈ విధముగా సంవత్సరానికి ఎంతో వెచ్చించి ప్రియులారా వారి యొక్క పాపం పరిహరించుకోవడానికి ఏవేవో చేసేవారు. అయినప్పటికీ వారి పాపము నుంచి వారి జీవితాల్లో ఏ మాత్రము కూడా మరి విముక్తి లేకుండా ఉండేవారు. అయితే పిల్లరా, యేసు ప్రభువారు అందరి నిమిత్తము ఒకే ఒక బలి పశువుగా అందరి పాప పరిహార్థమై ఈ లోకంలోకి వచ్చి బలైపోయినారు నిన్ను నన్ను రక్షించడానికి. కాబట్టి ఉదయకాల సమయంలో మనం ఏమి చేయవలసిన పని లేదు, కానీ నిత్యము వ్రేలాడుచున్నటువంటి యేసు ప్రభువారి వైపు, అంటే ఆ యొక్క కల్వరి వైపు మనం చూసినట్లయితే అబా ఎలాంటి నిరీక్షణ, ఎలాంటి గొప్ప రక్షణ మనకు కలుగుతుంది. ఎందుకంటే ఆ శిలువలో ఆయన మన కొరకు చేస్తుంది ఏమిటంటే మన యొక్క పాపం పరిహరించడానికి ఆయన విలువైన రక్తము కార్చినారు. రెండవదిగా నిత్యము ఆయనతో సదాకాలం ఉండాలని ఆయన మన కొరకు మరణించి తిరిగి లేచినారు. ఎలాంటి గొప్ప నిరీక్షణతో మనం జీవిస్తాం. కాబట్టి ఉదయకాల సమయంలో నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఆ పునరుద్ధానపు శక్తి చేత, అలాంటి బలము చేత మనం జీవించినట్లయితే ఈ లోకంలో ధన్యులుగా మనం జీవిస్తాం. తద్వారా మనకి, మన కుటుంబాలకి ఆశీర్వాదకరంగా మనం ఉంటాం, అనేక మందికి మేలుకరంగా మనం ఉంటాం. అలాంటి కృప ఉదయకాల సమయంలో మనందరికీ దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధమైన దేవా, జీవముగల తండ్రి, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమ చేత, కృప చేత మమ్ములను, మా కుటుంబాల్ని మీరు భద్రపరుస్తూ కాపాడుతున్నారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇలాంటి దుర్దినాల్లో కూడా ప్రభువా, మేము క్షేమంగా ఉంటున్నామంటే అది మీ కృపే నాయన. అందును బట్టి మీ కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తున్నాం. మరొకసారి మా జ్ఞాపకం చేస్తున్నారు, ప్రతి ఒక్కరి పాప పరిహార్థమై ప్రభువా, ఒకే ఒక్క బలి పశువుగా ఆ కల్వరిలో మీరు మా కొరకు చేసినటువంటి ఉన్నతమైనటువంటి కార్యాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తున్నాం. తద్వారా నేను మేము ఏమీ చేయవలసిన పని లేదు, కానీ నిత్యము వేలాడుచున్నటువంటి యేసు ప్రభువారి వైపు, జీవముగల దేవుని వైపు చూసి నాయన రక్షణ పొందుకోవడానికి సహాయం చేయండి. మా పిల్లలందరూ మీరు దర్శించండి. ఈ యొక్క అవసరత కలిగి ఉదయకాల సమయంలో మీ వైపు చూస్తున్నారు. వారి యొక్క ప్రతి అవసరత యేసు ప్రభువారి యొక్క సమృద్ధిలో నుంచి తీర్చమని మళ్ళీ మీ చేతికి అప్పగించుకుంటూ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క జ్ఞానము ద్వారా నడిపించబడిన ఆయన యోగ్యముగా దేవునికి సాక్షులుగా జీవించడానికి కృప దయచేయమని, కుటుంబాల్లో శాంతి సమాధానము దయచేసి మీ నామమును మీరు మహింపరుచుకుంటారని యేసయ్య అతి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.